Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, నేను అశోక్ లేలాండ్ షోరూంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే చేస్తున్నాను. మహబూబ్ నగర్ షోరూంలో అయితే చేస్తున్నాను. ఏ బండి ఇంట్రెస్ట్ ఉందో నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. నాకు అశోక్ లేలాండ్ ఇంట్రెస్ట్ ఉందని నాకు ఒక మెసేజ్ చేస్తే చాలు, మీ ఫోన్ నెంబర్కి నేనైతే కాల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. డిస్కౌంట్ కానీ ఎక్స్చేంజ్ సౌకర్యం కూడా ఉంటుంది. డైరెక్ట్ కొంటే డిస్కౌంట్ వస్తుంది, ఎక్స్చేంజ్లో చేస్తే డిస్కౌంట్ అయితే రాదు. నారాయణపేట్, మహబూబ్ నగర్, షాద్ నగర్, గద్వాల్, నాగర్ కర్నూల్, హైదరాబాద్ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఫోన్ నెంబర్, ఊరు, పేరు, డిస్టిక్ అన్నీ మెసేజ్ చేయండి. నేనే మీకు కాంటాక్ట్ అవుతాను. మీకు కొటేషన్ వేస్తాను. కొటేషన్ చేసిన తర్వాత మీరు నాకు బుకింగ్ అమౌంట్ అయితే ఇవ్వాలి. ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇట్లా ఎంతైనా ఇవ్వండి. ఇదైతే ఎక్స్ట్రా కిందకి అయితే ఏం రాదు. మీరు మళ్ళీ డౌన్ పేమెంట్ కడతారు కదా, దాంట్లో మైనస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎక్స్ట్రా అయితే ఏం కాదు, ఇది దాంట్లోనే మైనస్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఒకవేళ ఎక్స్చేంజ్ ఉందంటే కూడా ఎక్స్చేంజ్ వాల్యూ కూడా చేస్తాను. ఎక్స్చేంజ్ అంటే మీ బండి మోడలు, దాని పేపర్సు, బండి కండిషను, దాన్ని బట్టి మార్కెట్ వాల్యూ ఎంత ఉందో దాని ప్రకారం మీ బండి రేట్ అయితే వేసుకోవడం జరుగుతుంది. మీ ఎక్స్చేంజ్ వాల్యూ అంటే మీ బండి మోడల్, కండిషన్ బట్టి దాని రేటు ఏమొస్తుంది అనేది మార్కెట్ ప్రకారం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. బండి మార్కెట్లో ఒక రెండు లక్షలు నడుస్తుందంటే మీరు మీరు ఐదు లక్షలు షోరూమ్కి ఐదు లక్షలు వస్తేనే తీసా, ఆరు లక్షలు వస్తేనే తీసా అని అటువంటి టైంపాస్ మాత్రం చేయకండి. జెన్యున్ బయర్స్ ఉంటే, ఎవరైనా కొనేటోళ్ళు ఉంటే మాత్రమే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ పేరు, ఊరు, నెంబరు, డిస్టిక్ పెట్టినారంటే నేను మీకే కాంటాక్ట్ అవుతాను. నాకు వాట్సాప్లో మీకు మీకు వాట్సాప్లో కొటేషన్ వేసి కూడా పంపిస్తాను. మీరు ఓకే అనుకుంటే నాకు అడ్వాన్స్ వేయండి, బండి బుకింగ్ చేస్తాను. మీకు ఫైనాన్స్ గీనాన్స్ అన్ని ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. ఫైనాన్స్ కూడా అన్ని దగ్గర నుండి చేపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.